పాన్ ఇండియా హిట్ ఏదైనా ఒకటి సీక్వెల్ గా మారుతుందంటే ఆ అంచనాల భారం బాక్స్ ఆఫీస్ ని ముంచేస్తుంది. ఆ వెయిట్ అలా ఉంటుంది మరి. అయితే సలార్ టూ నుంచి యానిమల్ సీక్వెల్ వరకు రాబోయే సినిమాలన్నింటి స్టామినా మినిమం వెయ్యి కోట్లు ఉంటుందా? పాన్ ఇండియా హిట్స్ అన్ని కనీసంలో కనీసం వెయ్యి కోట్లు రాబట్టగలుగుతాయా? కాంతారా టూ లాంటి మూవీకి కూడా ఆ సీన్ వచ్చేసినట్టేనా? ఈ అంచనాల వెనుకున్న కారణాలేంటి? Take a look.
Rebel star Prabhas బాహుబలితో ఐదు వందల కోట్లు, బాహుబలి సీక్వెల్తో పద్దెనిమిది వందల కోట్లు రాబట్టిన భారీ కటౌట్. అలాంటి తను ఆ తర్వాత సాహోతో నాలుగు వందల కోట్లు, సలార్ మూవీతో ఏడు వందల యాభై కోట్లు రాబట్టాడు. ఇప్పుడు మూడు సార్లు వెయ్యి కోట్ల వసూళ్లను ముందే కన్ఫర్మ్ చేసేస్తున్నాడు. మే తొమ్మిదిన కల్కి రాబోతోంది. ప్రీ రిలీజ్ బిజినెస్ తొమ్మిది వందల కోట్లని తెలుస్తోంది. అదే నిజమైతే కనీసం వెయ్యి కోట్లు వస్తే తప్ప ఇది హిట్ అనలేం. అయితే అది కూడా పెద్ద కష్టమైన పనేం కాదు. ఒకటి, డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి డ్రై కంటెంట్ తో హిట్ కొట్టాడు. ఆ తర్వాత మహానటి లాంటి బయోపిక్ తో కూడా వంద కోట్లు రాబట్టాడు. కాబట్టి తనకి హ్యాట్రిక్ కిక్ కల్కితో వెయ్యి కోట్ల లక్ పెద్ద విషయం కాదంటున్నారు. అయితే ఏమాత్రం సినిమాలో కంటెంట్ బాగున్నా వందల కోట్ల వసూళ్లే అని సలార్తో ఆల్రెడీ తేల్చేశాడు Prabhas. తన మీదున్న క్రేజ్ అలాంటిది. అలాంటి తనకి సాలిడ్ కథ పడితే సినీ సునామీనే. కాబట్టి కల్కితోనే కాదు, సలార్ సీక్వెల్ సలార్ టూతో కూడా వెయ్యి కోట్ల వసూళ్లకు అవకాశం ఉంది. The Raja Saab కూడా సినీ సునామీ క్రియేట్ చేస్తే మూడు సార్లు థౌజండ్ వాలాలు పేలినట్టు అవుతుంది. అలా ఒకవేళ అలా జరగకున్నా బాహుబలి టూతో పద్దెనిమిది వందల కోట్ల రికార్డు తన పేరు మీద ఉంది కాబట్టి కల్కి సలార్ టూతో త్రీ థౌజండ్ వాలాగా షారుఖ్ రికార్డుని బ్రేక్ చేసిన హీరోగా తన పేరు మారుమోగిపోతుంది.